హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ రిలేషన్ అండ్ లవ్ గురించి చూద్దామండి. లవ్ అండ్ రిలేషన్ ఎలా ఉంటుంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీ బాండింగ్ ఎలా ఉంటుంది, లేకపోతే మీరు ఇష్టపడిన పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా, లేకపోతే మీరు ఇష్టపడే వాళ్ళే అవుతుందా, అరేంజ్డ్ మ్యారేజ్ అవుతుందా, లేకపోతే లవ్ మ్యారేజ్ అవుతుందా, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళు రావడం వలన మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దామండి. సో ఈరోజు లవ్ అండ్ రిలేషన్ కార్డ్స్ చూద్దాము. ఆ యూనివర్స్ ఏమి మెసేజ్ అనేది పంపిస్తుంది మీకు అనేది ఇప్పుడు చూద్దామండి. So love and relation, universe please మంచి మెసేజ్ని పంపించు. మన వ్యూయర్స్, మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్ గురించి, వాళ్ళ పర్సన్ వాళ్ళ లైఫ్లోకి వస్తే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఇష్టపడే పర్సన్ని వాళ్ళు చేసుకుంటారా, వాళ్ళ లైఫ్లోకి వస్తారా అని దానికి మెసేజ్ పంపించు. ఏం మెసేజ్ అనేది గుడ్ మెసేజ్ పంపించు. సో చూద్దాము. ఓకే, 2, 3. ఓకే, సో ఎలాంటి పర్సన్ వస్తారు లైఫ్లోకి అనేది చూద్దాము. ఇంకొక లవ్ అండ్ రిలేషన్ ఇంకొకటి చూద్దాము. సో యూనివర్స్ని అడుగుదాము, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఎలా ఉంటుంది, మీ లైఫ్ ఎలా ఉంటుంది, అతను కానీ ఆమె కానీ వాళ్ళు మీతో ఎలా ఉండగలుగుతారు, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, హ్యాపీ లైఫ్ ఉంటుందా మీకు అనేది ఇప్పుడు అడుగుదాము. మెసేజ్ ఏమి ఇస్తుంది యూనివర్స్, ఏంజల్స్ వాళ్ళను అడుగుదామండి ప్లీజ్. ఓకే, ఇంకొకటి ఇక్కడ రొమాన్స్ అండ్ లవ్ అడుగుదాము. Okay, so angels and universe మన వ్యూయర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి వాళ్ళ మనసులో ఉండే కోరిక అంటే వాళ్ళు అనుకోండి పర్సనే వాళ్ళ లైఫ్లోకి వస్తారా, వాళ్ళ రిలేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది అనేది తెలియచేయండి ప్లీజ్. ఓకే, నెక్స్ట్ ఏంజల్స్ ఆన్సర్స్ చూద్దామండి. ఏంజల్స్ ఆన్సర్స్ ఏమిస్తారు, ఏంజల్స్ ఏమిస్తారు, రిజల్ట్ మెసేజ్ ఏమిస్తారు. ఓకే, సో ఒకటి వచ్చింది, ఆల్రెడీ పడింది. సరే, ఓకే, ఓకేనండి. ఇంకా చూద్దాము మీకు ఆ యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజ్ వచ్చింది అనేది చూద్దాం. ఓకే, అపోజింగ్ అని వచ్చింది. Can trust you any more, you are a liar. So మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందండి. వాళ్ళు ఒక లయర్ లాగా అబద్ధాలు ఆడేవాళ్ళు. అపోజింగ్ అంటే can trust, trust చేయొద్దండి. ఎవరు మీ పర్సన్ని ట్రస్ట్ చేయకండి అని వచ్చింది. అంటే వాళ్ళని నమ్మకండి, జాగ్రత్త. Can trust you any more, you are a liar. అంటే వాళ్ళు అపోజింగ్ అంటే వాళ్ళు అట్లా అనుకుంటున్నారు, అట్లా అనుకోవచ్చు. ఇప్పుడు మీకు వచ్చే పర్సన్ అట్లన్నా కావచ్చు, లేదంటే మిమ్మల్ని గురించి వాళ్ళు అలా అనుకోవచ్చు. మిమ్మల్ని ట్రస్ట్ చేయకుండా మీరు ఒక లయర్ అని, అబద్ధాలు వాళ్ళని, సో మిమ్మల్ని నమ్మకూడదని అనుకునేది అయినా ఉండొచ్చు. లేదు అంటే మీరు ఇష్టపడే పర్సన్ అలాగైనా ఉండొచ్చు అని వచ్చింది. విష్ అని వచ్చింది. Next, my day starts with your smile, be mine only. Be mine only అంటే నా కోరిక ఏమిటి అంటే, వాళ్ళ కోరిక ఏమిటి అంటే, మీ కోరిక వాళ్ళ డే స్టార్ట్ మీ స్మైల్తో వాళ్ళ డే స్టార్ట్ కావాలి అనేసి ఉంది. అంటే వాళ్ళు మీ పర్సన్ అలా అనుకుంటున్నారు, మీ బాండింగ్ అనేది బాగుంటుంది అనేది ఉంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ ఎవరో వచ్చి చెప్పడం అండి, అపోజ్ చేయడం. అపోజ్ చేయడం అంటే ఎవరో వచ్చి మధ్యలో పుల్లలు పెడతారు చూడండి, అట్లా పుల్లలు పెట్టినట్టు అంటే మధ్యలో ఒక వ్యక్తి వచ్చి, ఎవరైనా వచ్చి మధ్యలో మీ ఇద్దరి మధ్య వచ్చి అట్లా చేయడానికి ఎవరో చూస్తున్నారండి. ట్రస్ట్ చేయొద్దు, వాళ్ళు ఒక లయర్ అనేసి మీకు చెప్తున్నారు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాంటి వాళ్ళ మాటలు మీరు నమ్మకూడదు. మీరు ఏదైనా కూడా కళ్ళతో చూసి తర్వాతనే ఏదైనా నిర్ణయించుకోవాలి. కానీ అలా ముందుగా ఎవరైనా చెప్పినారంటే అలాంటివన్నీ కూడా మీరు పట్టించుకోకూడదు. ఎందుకంటే ఎవరైనా ఎన్నైనా మాటలు చెప్తుంటారు, మీ కళ్ళతో చూడండి ఏది కూడా ట్రస్ట్ చేయకూడదు. అంటే వాళ్ళని ట్రస్ట్ చేసినప్పుడు మీరు కళ్ళతో చూడండి, మీరు ఎవరైనా చెప్పిండేది వినకూడదు. అలాగే మీ కోరిక ఏంటి అంటే, వాళ్ళ కోరిక, మీ పర్సన్ కోరిక ఏంటి అంటే మీ స్మైల్తో వాళ్ళ డే స్టార్ట్ కావాలి, ఒక మీరు వాళ్ళకు మాత్రమే సొంతము అని ఒక రకమైన మనస్తత్వం. అంటే వాళ్ళకి అంత ఇష్టం, మీరంటే అంత ఇష్టపడుతున్నారు వాళ్ళు మిమ్మల్ని. సెర్చ్.
Trying to connect you through sources. వాళ్ళు మీతో కనెక్ట్ కావడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారండి. మీతో బాండింగ్ పెంచుకోవడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. Trying to connect you through sources. వాళ్ళు మీతో చాలా కనెక్ట్ కావాలని చూస్తున్నారు అని ఉంది. Trying to connect you through sources. ఏదైనా అంటే ఏదో ఒక సోర్స్ దొరికితే చాలు, దాని ద్వారా మీతో కనెక్ట్ కావాలి, మీతో బాండింగ్ పెంచుకోవాలి అని వాళ్ళు మీ పర్సన్ అనే వాళ్ళు చూస్తున్నారు. The devil వచ్చిందండి. Entrapment and negative patterns. So ఇక్కడ చూస్తే కొంచెం నెగటివ్ ప్యాటర్న్స్ అని చూపిస్తుంది. అంటే మీకు మీ పర్సన్ మీకు సరైన కరెక్ట్ పర్సన్ కాదు అని చూపిస్తుంది. అంటే కొంచెం రాంగ్ పర్సనే అని చూపిస్తుంది. రాంగ్ పర్సన్ని మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారు అని. ఎంట్రాప్మెంట్ అండ్ నెగిటివ్ ప్యాటర్న్స్ కనిపిస్తున్నాయి. మీ పర్సన్లో కొన్ని నెగిటివ్ ప్యాటర్న్స్ అనేవి ఉన్నాయి. జాగ్రత్త జాగ్రత్త అని తెలియజేస్తుంది. అంటే the devil అంటే ఒకవేళ మీరు రాంగ్ సైడ్ వెళ్ళేటట్టయితే కొంచెం కష్టాలు పడాల్సిన అవసరం ఉంటుంది. సో కొంచెం చూసుకొని కనుక్కొని చూసుకొని చేసుకోండి. ఒకవేళ మీరు ఆ పర్సన్తో రిలేషన్లో ఉండాలి అనుకున్నప్పుడు మీరు వాళ్ళ గురించి బాగా ఎంక్వైరీ చేసి, అంటే మీ దగ్గర కొంచెం మంచిగా మాట్లాడచ్చు, మీరంటే చాలా ఇష్టం ఉన్నట్టు మాట్లాడచ్చు, కానీ ఆ పర్సన్ రైట్ పర్సన్ కాదు మీకు. మిమ్మల్ని ట్రాప్ చేసేటట్టు ఇక్కడ చూడండి, ఇక్కడంతా చూసేదానికి బాగానే ఉంది, కానీ ఇక్కడ ఏం కనిపిస్తోంది, ఇక్కడంతా మిమ్మల్ని ట్రాప్ చేసేటట్టు ఇక్కడంతా నెట్ ఉంది చూడండి, నెట్, ఆ స్పైడర్స్ ఉన్నాయి. అంటే ఆ స్పైడర్ లాగా, స్పైడరు ఒకసారి చిక్కుకునిందంటే స్పైడర్ వలలో ఏవైనా ఈగలు అంటే ఏవైనా ఇన్సెక్ట్స్ చిక్కుకున్నాయంటే మళ్ళీ బయటికి రాలేవు. సో అలాగా మీ లైఫ్ కూడా అలా రిస్క్లో పడబోతోంది. సో జాగ్రత్త అని వచ్చిందండి. కొంచెం కొంచెం చూసుకోండి, ఎలాంటి వాళ్ళు అనేది, మీ పర్సన్ ఎలాంటి వాళ్ళు అనేది చూసుకోండి. ఇక్కడ స్నేక్ ఉంది, సో ఇక్కడంతా స్పైడర్స్ ఉన్నాయి, అక్కడంతా పైన నెట్ ఉంది. సో దాన్ని బట్టి చూస్తూ ఉంటే మిమ్మల్ని ఎవరో ట్రాప్ చేసేదానికి ట్రై చేస్తున్నారండి. ట్రాప్ చేసి మిమ్మల్ని వాళ్ళు వాళ్ళ దగ్గరికి తీసుకోవాలి అని చూస్తున్నారు. ఫుల్లీ బ్లాక్ డ్రెస్ చూసేదానికి బాగున్నా కూడా చూడండి, ఒక డెవిల్ అంటే ఎట్లా, ఒక బ్లాక్ డ్రెస్లో ఒక డెవిల్ అంటేనే ఒక రకమైన అది ఇంకా మనం చెప్పలేము, ఒక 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 బ్యాడ్ థింగ్ అని. డెవిల్ అంటేనే ఒక బ్యాడ్ అని డెవిల్ అనేది. సో జాగ్రత్త అనేసి వచ్చింది కార్డు. సో ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలీదు, మీకు కరెక్ట్గా చూసుకొని జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చూడండి, 8 of swords. So మీరు ఒక దాంట్లో ట్రాప్ అయిపోతున్నారండి, ఎక్కడో ఒక ట్రాప్ అయిపోతున్నారు. చుట్టూ చుట్టూ కత్తులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, blocked and victimized love, victimized love, blocked and victimized love. So block అవుతున్నారు. మీ లైఫ్లోకి సన్ రైజ్ కూడా రాకుండా ఉంది చూడండి. సన్ రైజ్ కూడా రావడానికి ఆస్కారం లేనంతగా మిమ్మల్ని చుట్టూ ముట్టేసినాయి అన్నీ. అంటే బ్యాడ్ థింగ్స్, నెగిటివిటీ అంతా మిమ్మల్ని చుట్టుకొని ఉంది. నెగిటివిటీ మీ దగ్గర సరౌండింగ్ ఉంది. మీ దగ్గరికి పాజిటివిటీని రానియకుండా చేస్తున్నారు ఎవరో. సో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చిందండి. ఎవరికో మీరు తప్పించుకోనే సమయం, తప్పించుకోవచ్చు. మీరు ఇప్పుడైనా కళ్ళు తెరిస్తే ఇప్పటికైనా మీరు తప్పించుకోవచ్చు. ఒక్కసారి ఎలాంటి వాడు పర్సన్ అనేది చూడండి. ఇక్కడ చూడండి, can trust, trust చేయొద్దండి, you trust చేయొద్దండి, any more you are a liar. So వాళ్ళు లయరు, వాళ్ళను ట్రస్ట్ చేయొద్దండి. సో ఇవి నా 3-4 కార్డులు అట్లనే వచ్చినాయండి. సో వీళ్ళు కూడా కనెక్ట్ కావడానికి, మిమ్మల్ని మీతో కనెక్ట్ కావడానికి ఒక సోర్స్ని ఎన్నుకుంటున్నారు. సో డెవిల్ అనేది వచ్చింది. సో ఇక్కడ అంటే మీ పర్సన్ ఎవరికో చెప్పలేం కానీ 2-3 రకాలుగా, అంటే ఒక పర్సన్ ని నమ్మేటప్పుడు, ఒక పర్సన్తో మాటలు కలిపేటప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీకు ముందు నుంచి పరిచయం ఉన్నారా, వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళంతా మీకు తెలుసా, తెలియకుండా వాళ్ళు ఎవరో తెలియకుండా ఏదో సోషల్ మీడియాలో కనిపించినారా, లేకపోతే ఏదో ప్లాట్ఫామ్లో ఆన్లైన్లో, లేకపోతే ఇట్లా ఫేస్బుక్లో అంట అట్లా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కనిపించినారు, ఫ్రెండ్ అయినారు అనేసేసి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడము, వాళ్ళే మా లైఫ్ అనుకోవడము, ఇది అట్లాంటిది ఉంటే మాత్రం చాలా మీరు అవస్థ రిస్క్లో పడుతున్నారు అని చూపిస్తుంది. సో ట్రాప్ అయిపోతున్నారు, మీరు ట్రాప్లో పడుతున్నారు అని వచ్చింది. సో అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నాను, ఎవరైనా అట్లా తెలియకుండా ఫ్రెండ్షిప్ చేయడం కానీ, తెలియకుండా రిలేషన్ పెంచుకోవడం కానీ, బాండింగ్ పెంచుకోవాలి అనుకునే వాళ్ళకి నేను చెప్తున్నానండి. ఇది అనుకునే వాళ్ళకి ఈ రీడింగు. సో మామూలుగా జెన్యున్గా ముందు నుంచి తెలుసు మాకు, వాళ్ళ గురించి తెలుసు, వాళ్ళు మంచి వ్యక్తులు అనే వాళ్ళకి ఏం చెప్పలేము. అంటే వాళ్ళ మనస్తత్వం కూడా ఎలా ఉంటుందో తెలీదు. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ మనస్తత్వాలు బయటపడతాయి. సో ఇప్పుడు ఈ రీడింగ్ చూస్తూ ఉంటే కొంచెము బాండింగ్ అనేది మీ మధ్య అదంతా ఫేక్ బాండింగ్. సో మీతో ఎలాగో అలా మిమ్మల్ని ట్రాప్ చేసి మీ వైపుకు తిప్పుకోవాలి అని చూస్తూ ఉన్నట్టే ఉంది. ఫస్ట్ కార్డే ఇది వచ్చింది, can't trust you anymore, you are a liar. వాళ్ళు ఒక అబద్ధాల కోరు. అది అపోజ్ చేయండి, వాళ్ళను అపోజ్ చేయండి, మీరు మాత్రం వాళ్ళ వలలో పడకండి, వాళ్ళు చెప్పినట్టు బ్లాక్ కాకండి అని వచ్చిందండి. ముందుగానే మీకు హెచ్చరిస్తున్నాయి ఈ కార్డ్స్. సో ఇది ఇంకా తర్వాత నెక్స్ట్ 2 కార్డ్స్ ఉన్నాయి కదా, రొమాన్స్ అండ్ లవ్ చూద్దాం.
ప్రపోజల్ అనేది వస్తుంది మీకు. An offer or proposal in the near future that comes as a surprise. So proposal లాంటిది వస్తుంది మీకు. మీకు సర్ప్రైజ్ అయ్యేటట్టు ప్రపోజల్ పంపిస్తారు వాళ్ళు. కానీ ఎవరు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకొని ఆ ప్రపోజల్ యాక్సెప్ట్ చేయాలన్నా వద్దా అనేది మీరు నిర్ణయించుకోవాలి. An offer or proposal in the near future that comes as a surprise. So అది మీరు యాక్సెప్ట్ చేయాలన్నా లేకపోతే ఆ ప్రపోజల్ని లేదా అనేది మీరు చూసుకోవాలి. ఇక్కడ చూడండి, toxicity, toxic relationships can drain your energy and self worth. Be aware. చూడండి, ఇక్కడ కూడా అలా వచ్చి ముళ్ళు వచ్చినాయి, ముళ్ళు వచ్చేసినాయి. అంటే అన్నీ మీకు ఒక టాక్సిసిటీ, టాక్సిక్ రిలేషన్షిప్ రాబోతుంది. మీరు పొరపాటున కానీ మీరు వాళ్ళని నమ్మి అడుగు వేసినారంటే మీరు ఆ ముళ్ళ కంపల్లో ఇరుక్కుపోతారు, అక్కడి నుంచి మీరు బయటపడలేరు. సో అంటే ఇప్పుడు నేను చెప్పేది కొంచెము చిన్న వయసు ఉంటుంది కదండి, టీనేజ్ లవర్, టీనేజ్ పిల్లలు, టీనేజ్ లవ్ అంటారు. వాళ్ళకి తెలీదు, ఏం తెలీదు. అంటే వాళ్ళకు మనుషుల్ని ఈజీగా నమ్మేస్తారు. టీనేజ్ పిల్లలకి వాళ్ళకి తొందరగా ట్రాప్ అయిపోతారు. సో ఇప్పుడు కాలాలు కూడా మంచివి లేవు. సో పిల్లల్ని, ఆడపిల్లల్ని తొందరగా ట్రాప్ చేసేస్తారు. ఎందుకంటే మంచి మాటలు చెప్తారు, మాయ మాటలు చెప్పేసరికి ఈ ఏజ్ అనేది ఎలాంటిదంటే ఒక రకమైన ఒక పొంగులాంటి ఏజ్ ఇది ఆ చిన్న వయసు పిల్లలకి. సో వాళ్ళకి ఏమి తాకు తప్పు తెలియదు, ఎవరు ఏది చెప్తే అట్లా వినేసేసి వాళ్ళ మాయలో పడిపోతూ ఉంటారు. సో జాగ్రత్తగా ఉండాలి. పేరెంట్స్కి కూడా నేను చెప్తున్నాను, అలాంటి పిల్లల్ని మీరు కనిపెట్టుకొని ఉండండి. ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఎవరితో మీ పిల్లలు మాట్లాడుతున్నారు, ఫోన్స్లో ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో చాటింగ్ చేస్తున్నారు, ఎవరితో వీడియో కాల్స్లో ఉన్నారు, ఇలాంటివి గమనిస్తూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉంటే రిలేషన్షిప్ ట్రాప్ అయ్యేటటువంటి సిచ్యుయేషన్ కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూడండి, toxic relationships can daring your energy, drain your energy. Toxic relationships can drain your energy and self worth. Be aware. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీరు పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, చిన్నపిల్లలు అంటే టీనేజ్ పిల్లలు ఉన్న తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది గమనించుకోండి. తర్వాత కొంచెం ఏజ్ అయిన పిల్లలు కూడా, 20, 22 పిల్లలు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. మీతో ఎవరైనా కొత్త వాళ్ళు పరిచయం అయితే వాళ్ళు వెంటనే వాళ్ళను యాక్సెప్ట్ చేయకుండా వాళ్ళతో కొంచెం వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏమని తెలుసుకొని ఫ్రెండ్షిప్ చేయండి. జాగ్రత్త, ఎందుకంటే సిచ్యుయేషన్ చాలా డేంజరస్గా ఉంది, చాలా రిస్కీగా ఉంది అని వచ్చింది కార్డ్స్. ఇంకా మనం ఏంజల్స్ కూడా ఏం చెప్పారు అనేది చూద్దామండి. Angels, Next, okay, peaceful resolution, peaceful resolution. Next meditation brings answers. So angels ఏం చెప్తున్నారంటే మీకు ఇప్పుడు సిచ్యుయేషన్ చాలా డేంజరస్గా ఉంది కాబట్టి మీరు పీస్ఫుల్గా ఉండి మైండ్ని కామ్గా పెట్టుకొని ఆ పీస్ఫుల్గా రెజల్యూషన్ చేయండి, రెజల్యూషన్ తీసుకోండి. రెజల్యూషన్ అనేది అంటే మీరు నిర్ణయాలు తీసుకునేవి జాగ్రత్తగా పీస్ఫుల్గా ఉండి మీరు నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. సో ఇక్కడ అంతే అట్లనే ఉంది. ఇక్కడ పీస్ఫుల్, ఇక్కడ మెడిటేషన్ అని వచ్చింది చూడండి, మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్. సో మీరు భగవంతుని ఎక్కువగా ధ్యానించండి, భగవంతుని ధ్యాసలో ఎక్కువగా ఉండండి, ఆయనే మీకు దారి చూపిస్తాడు. భగవంతుణ్ణి ఎక్కువగా అనుకుంటే ఆ భగవంతుడే, ఆ ఏంజల్స్, భగవంతుడు మీ ఇష్టదైవం మీకు దారి చూపిస్తాడు. ఎట్లా ఏమి అనేది ఆయనే. ఎందుకంటే మనము ఒకవేళ చెడు దాంట్లోకి వెళ్ళబోతుంటే ఆయన మనల్ని ఆ దారిలో నుంచి లాక్కొచ్చేస్తాడు, పట్టుకొని చెయ్యి పట్టుకొని లాక్కొచ్చేస్తాడు. కాబట్టి భగవంతుని ఎప్పుడు అనుకుంటూ ఉండండి, మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు అనుకుంటూ ఉండండి. అప్పుడు మీరు పక్కదోవ పట్టడానికి ఆస్కారం ఉండదు. మీరు మంచిగా స్ట్రైట్ దారిలోనే నడిచేటట్టు ఆయన చేస్తాడు. సో భగవంతుని ఎప్పుడు అనుకుంటూ ఉండండి, పీస్ఫుల్గా ఆలోచించండి. టెన్షన్తో నిర్ణయాలు తీసుకున్నామంటే మనము తప్పుడు నిర్ణయాలు తీసుకునేటట్టు అవుతుంది. కాబట్టి నిదానంగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మీకు మంచి సొల్యూషన్ అనేది వస్తుంది. సో పీస్ఫుల్ రెజల్యూషన్ అనేది చేయండి. మెడిటేషన్ చేస్తే మీకు ఆన్సర్స్ అనేవి వస్తాయి. అంటే బ్రింగ్స్ ఆన్సర్స్ అంటే మీరు ఎలా నడుచుకోవాలి, మీరు ఏం చేయాలి అనేది మీకు అనేది ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు. మీకు ఆ భగవంతుడే మిమ్మల్ని, మీ పిల్లల్ని ఆయనే రక్షిస్తాడు. ఓకేనా? సో ఇది అండి ఇప్పుడు ఈ రీడింగ్, ఈరోజు రీడింగ్ ఇది. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇటువంటి సిచ్యుయేషన్స్ ఉండే వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోని ఈ వీడియోకి క్లైమ్ చేయాలనుకుంటే మీరు దానికి 2222 అని కమెంట్ చేయండి, 22 అని కమెంట్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా ఇట్లాంటి సిచ్యుయేషన్స్లో ఉండేవాళ్ళు పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో నా నెంబరు డీటెయిల్స్ పెట్టానండి. ఆ నెంబర్కి నమస్తే అమ్మ అని మెసేజ్ పెట్టండి, నేను డీటెయిల్స్ పెడతాను. డీటెయిల్స్ పెట్టమని మీరు పెడితే నేను డీటెయిల్స్ అన్నీ పెడతానండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.